హాయ్ అండి. నిన్నైతే సరదాగా మా వారు నేను ravulapalem అయితే వెళ్ళామండి. ఇంకా స్టార్ట్ అయినప్పుడైతే బాగానే ఉంది క్లైమేట్ అంతా. కొంచెం దూరం వచ్చేటప్పటికే వర్షం అయితే స్టార్ట్ అయిందండి. క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది. వెళ్ళే దారిలో పచ్చటి పొలాల మధ్యన దాగి ఉన్న మేఘాలు చూడ్డానికి చాలా బాగుందండి. ఇంకా మా ఆత్రేయపురంలో అయితే వర్షం పడ్డది. ఇంక ఊబలంకలో అయితే వర్షమే లేదు అసలు. మా పాపనైతే తీసుకొద్దాం అనుకున్నామండి. ఇంకా వర్షం వచ్చి అయితే ఆపేసాము. ఇంక ఊబలంకలో ఉండే సాయిబాబా గుడి అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా అయితే వెళ్ళారా? తర్వాత అయితే గోల్డ్ షాప్కి అయితే వచ్చామండి. షార్ట్ నల్లపూసలు అయితే చూసామండి. బంగారం కాస్ట్ అయితే పీక్స్ అయితే ఉందండి. ఇంకా రానుండి జనాలు అయితే అస్సలు కొనలేరు. ఇంక ఇదైతే నాకు నచ్చింది, కానీ తీసుకోలేదండి, కాస్ట్ ఎక్కువ అనిపించి. నేనైతే గోల్డ్ తీసుకున్నానంటారా లేదా గెస్ చేయండి. ఇంకా రావులపాలెంలో హనుమాన్ ట్రేడర్స్కి అయితే వెళ్ళామండి డ్రై ఫ్రూట్స్ తీసుకోవడానికి ఇంట్లోకి. ఇంక ఇక్కడ లేని వస్తువు అయితే లేదండి, అన్నీ ఉన్నాయి. తర్వాత అయితే ఫ్రూట్స్ తీసుకుని ఇంట్లోకి స్వీట్స్ తీసుకుని మా పాపకి బెలూన్ అయితే తీసుకుని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయామండి.